Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారండి? ఈ మధ్య మనం చాలా సంఘటనలు వింటున్నాం, చూస్తున్నాం యూట్యూబ్లో వాటిల్లో. ఏంటి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలని. దానికి సంబంధించిన ఒక శ్లోకం అండి. ఏంటంటే అది, దుర్జన ప్రియవాదీ చ నైతద్విశ్వాస కారణం మధుతిష్టతి జిహ్వాగ్రే హృది హాలాహలం మహత్. దుర్జన ప్రియవాదీ చ, దుర్జనుడు ఎంత ప్రియంగా మాట్లాడినా సరే వాడి నైజం ఏంటి, వాడి దుర్జనత్వాన్ని కప్పిపుచ్చుకుంటాడు వాడు. అంటే ఎక్కడా కూడా మనం వాడిని గుర్తించలేం, వీడు చెడ్డవాడు అని గుర్తించలేం. అలా వాడు వాడి మాటలతో మనని బుట్టలు వేసుకుంటాడు. దుర్జన ప్రియవాదీచ, వాడు చాలా తీయగా మాట్లాడతాడు. తేనె ఎంత తీయగా ఉంటుందో వాడి మాటలు కూడా అంతే తీయగా ఉంటాయి. దుర్జన ప్రియవాదీచ నైతద్ విశ్వాస కారణం, వాడెంత తీయగా మాట్లాడినా సరే వాడి మాటలు అసలు మనం నమ్మనే కూడదు. నమ్మామా చూడండి, చాలా సందర్భాలు నేను మీకు గుర్తు చేస్తాను. నైతద్ విశ్వాస కారణం అంటే వాడు ఎంత తీయగా మాట్లాడినా సరే అవి నమ్మడానికి వీల్లేదు, నమ్మకూడదు. మధుతిష్టతి జిహ్వాగ్రే, మధుతిష్టతి జిహ్వాగ్రే, మధు అంటే తేనె, జిహ్వ అంటే నాలుక, నాలుక చివరిన వాడికి తేనెలు ఊరుతూ ఉంటుందట, తేనె ఉంటుందట. అంటే నిజంగా ఉంటుందని కాదు, తేనె ఉంటే ఎంత తీయగా ఉంటుందో అంత తీయనైన మాటలు వాడి నోటి వెంబడి వస్తాయి. మధు తిష్టతి తిష్టతి జిహ్వాగ్రే, వాడి నాలుక చివరన తేనె ఉంటుందట, కానీ మనసంతా హాలాహలం మహత్, వాడి హృదయం నిండా మనసు నిండా విషపూరితంగా ఉంటుంది. సో ఎంత ప్రమాదకరం చూడండి. వాడి మాటలు నమ్మి వాళ్ళ వెనకాల మనం వెళ్ళామా నాశనమే. పూనాలో ఒక సంఘటన జరిగింది కదా, ఏంటది, ఒక అమ్మాయి 5:30 కల్లా, పాపం చదువుకున్న పిల్ల 5:30 కల్లా వచ్చింది. వాళ్ళ ఊరు వెళ్ళడానికి బస్సు ఎక్కడానికి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది అమ్మాయి. వాళ్ళ ఊరికి పొద్దున బస్సు ఎక్కడానికి వచ్చింది. మెడికల్ కిట్ అంతా మరి అమ్మాయి ఉద్యోగం ఏంటో పాపం 5:30 ఫస్ట్ బస్ ఎక్కడానికి వచ్చింది. వాడెవడో వచ్చాడు, దీది అని మాట్లాడాడు. నమ్మేయడమేనండి? మనం చదువుకుంటున్నాం కదా, పిల్లలందరూ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు. ఎన్ని సంఘటనలు చూసినా సరే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, చాలా సందర్భాల్లో మగపిల్లల్ని కూడా ఆడపిల్లలు బుట్టలు వేస్తున్నారు, ఆడపిల్లల్ని మగవాళ్ళు వేస్తున్నారు, మగవాళ్ళని ఆడవాళ్ళు వేస్తున్నారు. సో వాళ్ళు ఎంత తీయగా మాట్లాడినా సరే నమ్మకూడదు కదండి. మనం తల్లిదండ్రులనే నమ్మలేని పరిస్థితి ఇప్పుడు.
కలియుగం, మనం కలియుగంలో ఉన్నాము. కృత త్రేత ద్వాపర యుగాల్లో అయితే రాముడు కృష్ణుడు పరిపాలించినప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ధర్మం నాలుగు పాదాల్లో నడిచింది. ఇప్పుడు అధర్మం నాలుగు పాదాల్లో నడుస్తుంది. మీరు ఎవరి మాటలైనా ఎలా నమ్ముతారండి? అసలు తల్లిదండ్రుల మాటనే నమ్మడానికి వీల్లేదు. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని నేర్పిస్తున్నారు ఇప్పుడు. తండ్రి అయినా సరే తాకినప్పుడు అది నీకు బ్యాడ్గా అనిపిస్తే అవాయిడ్ చేయాలి, వాడిని అందరి ముందు వేయాలి, తల్లికి చెప్పాలి, అందరికి చెప్పాలి. So good touch bad touch అనేది చెప్తున్నారు. చదువుకున్న పిల్లలు ఎక్కడికి వెళ్తే ఎవరు ఎలా మాట్లాడితే ఎలాంటిదో తెలుస్తుంది మనకు. అయినా సరే అంత ఈజీగా ఎలాంటి మోసపోతున్నారు మీరు? ఆడపిల్లలు ఎంత జాగ్రత్తగా ఉండాలి బయటికి వెళ్ళినా ఇంట్లో అయినా. ఈ మధ్య రెండు సంఘటనలు చూసా. ఏంటది, ఒక తల్లిదండ్రులు ఒక టీవీ ప్రోగ్రాంకి వచ్చారు. ఆ తండ్రికి ముగ్గురు ఆడపిల్లలు, వాడి కొడుకు కావాలట, ఈ ఆడపిల్లల్ని లైంగికంగా వేధిస్తున్నాడు. ఎంత దారుణం అండి. ఇంకో సంఘటన, ఆయన school teacher, government school teacher, తెలుగువాడే. ఆ అమ్మాయి కూడా గవర్నమెంట్ టీచరు, హస్బెండ్ లేడు, చనిపోయాడు. ఈమెకి ఇద్దరు ఆడపిల్లలు. వాడు పెళ్లి చేసుకుని ఆ పిల్లల్ని వశం చేసుకున్నాడు, లొంగ తీసుకున్నాడు. ఏంటి పొద్దున్న లేచిన మొదలు ఇవే సంఘటనలు. ఎలా నమ్ముతారమ్మా మీరు బయటికి వెళ్ళినప్పుడు ఎవరినైనా సరే? తల్లిదండ్రుల మాటనే, తల్లిదండ్రులనే నమ్మకూడని పరిస్థితుల్లో మనం ఉంటే మీరు ఎవరో వచ్చి ఏదో చెప్తే ఎలా నమ్ముతారు? వాళ్ళ వెనకాల ఎలా వెళ్తారు? పూర్వం ఇలాగే కొంచెం లాంగ్ బ్యాక్ ఒక 7-8 ఏళ్ళు అయిందో 10 ఏళ్ళు అయిందో, ఒక అమ్మాయి ముంబైలో దిగి ఒక అబ్బాయి బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. అసలు క్యాబ్లే ఎక్కకూడదు అంటుంటే ఎవరో ముక్కు మొహం తెలియని వాడి బైక్ ఎక్కి వెళ్ళిపోయింది. వాడేమో చక్కగా అమ్మాయిని ఇచ్చేసేసాడు, చంపేశాడు. మరి ఈ వీళ్ళందరికీ పనిష్మెంట్స్ ఎలా పడుతున్నాయా లేదా అసలు తెలియనే తెలియదు. మీరు ఎలా నమ్ముతారమ్మా అందరినీ? అస్సలు నమ్మద్దండి. అసలు ఇల్లు గడప దాటి బయటికి వెళ్తే అస్సలు ప్రపంచంలో ఎవ్వరినీ నమ్మకూడదు. ఇప్పుడు పూర్వం రోజుల్లో అంటే బ్యాడ్ గుడ్ మనం తెలిసేలాగా రాక్షసులు ఒక రూపంతో ఉంటారు అని మనకు తెలిసేది. వాడిని చూస్తే రాక్షసుడు అమ్మో వీడు దూరంగా ఉండాలి అని. కానీ ఇప్పుడు అలా లేరు. ఉప్పు కప్పురంపు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. పురుషులు వేరు, పుణ్య పురుషులు వేరు, కర్పూరం వేరు, ఉప్పు వేరు కదా. మనకు తేడా తెలియకపోతే ఎట్లా? మహాత్ములు, దుర్మార్గులు అందరూ ఒకే రీతిగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చక్కగా టిప్ టాప్ గా డ్రెస్ చేసుకుని ఉంటున్నారు. వాడు కూడా అలాగే ఉన్నాడు కదా. పూనా అమ్మాయి దగ్గరకు వచ్చిన పిల్లాడు, వచ్చిన అబ్బాయి, ఆ పిల్లాడేంటి వాడు వెధవ. సో ఒకేలా ఉన్నప్పుడు మనమే జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు తెలుసుకోలేకపోతే ఎట్లా అమ్మా చెప్పండి? ఆడపిల్లలు మగపిల్లలు బయటికి వెళ్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో అందుకే ఈ విషయం చెప్పాలని నేను ఇవాళ మీ ముందుకు వచ్చాను. చాలా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఒకసారి మళ్ళీ శ్లోకం చూడండి. దుర్జన ప్రియవాదీ చ నైతద్ విశ్వాస కారణం మధు తిష్టతి జిహ్వాగ్రే హృది హాలాహలం మహతు. దుర్జనుడు ఎంత ప్రియంగా మాట్లాడినా వాడి మాటల్ని నమ్మద్దండి. వాడి నోటి మీద నాలుక మీద తేనె ఉంటుందేమో కానీ తీయగా మాట్లాడతాడు. అందుకే వాడు హృది హాలాహలం మహత్. హాలాహలము అంటే డెడ్లీ పాయిజన్, విషం. శివుడు గరళకంఠుడు అంటాం కదా, శివుడు కంఠంలో పెట్టుకున్నది చాలా ప్రమాదకరమైనటువంటి విషం. అలాంటి విషాన్ని వీడు మనసు నిండా నింపుకొని ఉంటాడు. అలాంటి వాళ్ళ మాటలు మనం నమ్మకూడదండి అసలు. ఆడపిల్లలందరూ మగపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరి చేతుల్లోనూ మోసపోకండి, ఎవరి మాటలు నమ్మకండి. ఇంటికి వచ్చినా సరే బయట అయినా సరే మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. తల్లిదండ్రుల్ని కూడా నమ్మలేని పరిస్థితుల్లో అలాంటి దుర్మార్గమైన హేయమైన సొసైటీలో మనం ఉన్నాం. అంటే నేను ఎవరిని నిందించట్లేదండి, ఇక్కడ కలియుగం కాబట్టి వినాశకాలే విపరీత బుద్ధి కదా. కాబట్టి ఎక్కడున్నా ఆడపిల్లలు ఇంట్లో కాదు, ఆఫీస్లో కాదు, చదువుకోవడానికి వెళ్తే కాలేజీలో కాదు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. మగవాళ్ళు కూడా చాలా సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇది చెప్పాలనే నాకు అనిపించింది కాబట్టి జాగ్రత్త, take care of yourselves. Thank you one and all. నా వివరణ నచ్చితే like, share and subscribe. Thank you.